హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు రెసిపీ ఏంటంటే paya curry అనమాట. ఈ ప్రాసెస్ ఫస్ట్ చూసేయండి. ఫస్ట్ పాయా అయితే పాయాని గిన్నెలో వేసేసుకొని వాష్ చేసుకొని గిన్నెలో వేసి ఉప్పు కారం వేసి గొలిచి పెట్టేసి ఉన్నాను. Next two medium size onions chop చేసి పెట్టుకున్నా, two to three tomatoes chop చేసి పెట్టుకున్నా. నెక్స్ట్ కొబ్బరి పొడి, ఉప్పు, కారం, పసుపు, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, చెక్క లవంగ పౌడర్, కొత్తిమీర కొద్దిగా సన్నగా చాప్ చేసి పెట్టుకోండి. మీకు కావాలంటే ఈ మొత్తం కలిపేసుకొని అయినా పేస్ట్ పట్టేసుకోవచ్చు, మిక్సీ పట్టేయండి మసాలా. నెక్స్ట్ కుక్కర్ పెట్టేసుకొని ఒక four to five tablespoons oil వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించేసుకుందాం. Refine oil, sunflower oil use చేసే వాళ్ళైతే ఒక వన్ టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకోండి. మేమైతే గానుగ నూనె యూస్ చేస్తాం, గ్రౌండ్నట్ ఆయిల్. హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ కూడా సూపర్గా వస్తాయి అన్నమాట. ఏమన్నా కర్రీస్ కానీ ఏమన్నా ట్రై చేయండి. ఈ paya curry అయితే చపాతీలోకి, అన్నంలోకి, రాగి సంగట్లోకి సూపర్ కాంబినేషన్ అన్నమాట. పిల్లలకు కూడా చాలా మంచిది, హెల్త్కు, బోన్స్ డెవలప్మెంట్కి, బోన్స్ చాలా స్ట్రాంగ్గా చేస్తుంది అనమాట. మీరు పిల్లలకు కూడా చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. ఈ paya curry అయినా తలకాయ కూర అయినా ఎగ్జాక్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టండి ఫ్రెండ్స్. సూపర్గా ఎముకలు కూడా మెత్తగా ఉడికిపోతాయి, అలానే తినేసేయచ్చు, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. ఇది ఈ ఏ గ్రేవీ అయినా ఏ కూర అయినా మసాలా వేపుకునే పద్ధతిలోనే ఉంటుంది. మసాలా అడుగు అంటకుండా మాడకుండా ఫ్రై చేసుకోండి. అట్లనే అద్రా బద్రా చేసేసుకుంటే అసలు వాసన, ఆ ఫ్లేవర్ పచ్చి వాసన అలానే ఉంటుంది, తినబుద్ధి కాదు, సరిగ్గా ఉడకదు. బాగా మసాలా బాగా వేపుకోండి, గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ ఆనియన్స్ వేగిపోయినాయి. నెక్స్ట్ మసాలా మొత్తం వేసేయండి. ఇందులోనే ఉప్పు, కారం, పసుపు, కొబ్బరి పొడి కూడా వేసి వేయించేసుకోండి. కలర్ అయితే సూపర్గా వస్తుంది. నెక్స్ట్ టొమాటోస్ వేసి మగ్గి బాగా మగ్గించండి. ఈ టొమాటోస్ కూడా మగ్గిన తర్వాత పాయ వేసి కొద్దిగా మసాలా మొత్తం పట్టేంత వరకు వేయించేసుకోండి. ఉప్పు కారం అయితే చూసి వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్రెడీ దీంట్లో ఈ పాయ కొద్దిగా గోలిచి పెట్టుకున్నాం కదా, ఉప్పు కారం పసుపు వేసి, అందుకని ఎక్కువైతే ఇంకా అయిపోయా కూర తినలేము, తక్కువనే వేసి చూసి వేసుకోండి. నెక్స్ట్ కొత్తిమీర కూడా పైన వేసుకొని కొద్దిగా ఫ్రై చేసేసుకొని వాటర్ వేసేయండి, సరిపడినంత వాటర్ వేసుకోండి. నెక్స్ట్ తర్వాత టేస్ట్ చూసుకోండి. టేస్ట్ చూసుకొని సాల్ట్, చిల్లీ పౌడర్ చూసి వేసుకోండి. వాటర్ అయితే ఎక్కువ వేసుకొని ఎగ్జాక్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టేసేయండి కుక్కర్లో. టైం చూసుకొని పెట్టుకోండి, బాగా ఉడికిపోతుంది అనమాట. తలకాయ కూర అయినా పాయ అయినా ఎగ్జాక్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టండి, సూపర్గా వస్తుంది. ఇంకా ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ చూసాము.
A Few moments later.
మన paya Curry అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా కలర్, టెక్స్చర్ ఎంత బాగా వచ్చింది. paya curry అయితే సూపర్గా ఉంది చూసారా. మేమైతే నైట్ డిన్నర్లో రోటీ చేసుకున్నాము. రోటీ చూడండి లేయర్స్ లేయర్స్ కూడా. ఈ రోటీ మేకింగ్ ప్రాసెస్ కూడా మీకు వీడియో అప్లోడ్ చేశాను. కాలుతుంది కాబట్టి హాట్ హాట్గా ఉంది, అందుకని ముక్క తుంచలేకపోయినా. ఎముకలు అయితే బాగా మెత్తగా అయిపోయినాయి, కొరికి తినేసామన్నమాట. సూపర్గా ఉంది రోటీ paya curry కాంబినేషన్, జ్యూసీ జ్యూసీగా. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Till then bye bye, thanks for watching.